జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? మా Thopudurthi Prakash అన్నని ఎమ్మెల్యే చేయడానికి జగనన్న సిద్ధం, మీరు సిద్ధమా? మా శాంతమ్మని ఎంపీ చేయడానికి జగనన్న సిద్ధం, మీరు సిద్ధమా? మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగనన్నని గెలిపించడానికి మేము సిద్ధం. మీరు మార్చే చంద్రబాబు నాయుడికి చుక్కలు చూపించడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? మహిళలంటే గౌరవం లేని పవన్ కళ్యాణ్ తరిమి కొట్టడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఇదే జోష్లో 45 రోజులు ప్రతి గ్రామంలో కూడా సైనికుల్లాగా పనిచేయండి. మీకు మంచి చేసిన జగనన్నకి రిటర్న్ గిఫ్ట్ గా రెండవసారి జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలి. 175కి 175 ఎమ్మెల్యేలు, 25కి 25 ఎంపీలు కొట్టాలంటే ఏం చేయాలి? అన్న ఎలా మీకోసం బటన్లు నొక్కారో, ఎలక్షన్ రోజు ప్రతి మనిషి, ప్రతి ఓటరు రెండు సార్లు బటన్ నొక్కాలి. ఒకటి ఎమ్మెల్యేకి, ఇంకోటి ఎంపీకి.